హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja sri vlogs. ఇంకా రోజు వ్లాగ్స్ తీద్దామంటే ఎందుకో ఏమో అసలు ఏదో ఒక పని పడడం, ఏదో ఒక హెల్త్ ఇష్యూ, ఏదో దానివల్ల అసలు వీడియోలు తీయలేకపోతున్నా. కంటిన్యూ చేద్దాం అనుకుంటే కానీ ఖచ్చితంగా అయితే వీడియోస్ కంటిన్యూ చేస్తాను, వీడియోస్ అయితే ఏం ఆపను. ఇంకా ఈరోజు అయితే ఉదయం అయితే ఇంకా పిల్లలు లేవలేదు. టిఫిన్కి వచ్చేసి అయితే ఇడ్లీ పెడుతున్నా. ఇంకా ఇడ్లీ పిండి అయితే మంచిగా పులిసిపోయింది. ఎండాకాలం కదా, ఎండాకాలం అయితే ఇదిగోండి మనకి ఇడ్లీ పిండి దోశ పిండితో అయితే ప్రాబ్లం లేదు. ఇంకా నేను మా సార్ అయితే లేచినాం. ఇక్కడ టీ అయితే మరుగుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన. అయితే టీ పెట్టేసుకొని ఇదిగోండి ఇడ్లీ గిన్నెలో కొంచెం చింతపండు వేసుకున్నా. ఎందుకంటే మనకి ఇక్కడ పక్కన మొత్తం బ్లాక్ లాగా రాదు. మరి ఆ బ్లాక్ ఉంది ఏంది అనుకోవచ్చు. అదైతే నేను 2-3 సార్లు మాడగొట్టేసిన, అది ఎంత రాసినా కానీ వెళ్ళట్లేదు. ఆ బ్లాక్ కాకుండా మనకు వేరే ఇట్లా నీళ్లు కాగితే ఒక బ్లాక్ వస్తుంది కదా, అది రాదనమాట చింతపండు వేసుకోవడం వల్ల. అందుకే ఒక 2-3 చింతరిక్కలు వేసేసుకొని చేసుకోవాలి. ఇంకా ఇప్పుడే అయితే స్టవ్ ఆన్ చేయట్లేదు. ఇంకా ఇడ్లీ అయితే రెడీగా పెట్టేసిన. ఇక పిల్లలు లేచిన తర్వాత స్టవ్ ఆన్ చేసేస్తాను. ఇంకా లేస్తారు ఇంకో 10 మినిట్స్లో. ఇక వాళ్ళు టీ పాలు ఏం తాగరు కదా, పాలు పోస్తే తాగుతారు లేండి, నేనే పోయాను. ఇంకా డైరెక్ట్ టిఫినే పెట్టేస్తా. అందుకే ఇక మాకైతే టీ వేసేసుకున్నాం. ఇట్లా చపాతీ నైట్ చేసిన చపాతీలు ఉన్నాయి. ఇదిగోండి ఆ చపాతీలు అయితే మా సార్కి వేసి ఇచ్చేస్తున్నా. నాకు కూడా పూరి చపాతీ చాయ్లో వేసుకుంటే మంచి టేస్ట్ అనేది అయితే ఉంటుంది, నాకు కూడా ఇష్టం. కానీ పొద్దు పొద్దున్నే అయితే వేసుకోవాలనిపించదు. ఇంకా తను ఏమంటే వేస్తున్నా. మీరు ఇట్లా చపాతీలు ఎంతమంది తింటారో కామెంట్ అయితే చేయండి, చాయ్లో చపాతీ. ఇంకా ఫ్రెండ్స్ ఇడ్లీ అయితే అయిపోయింది, ఇంకా తీసేస్తున్నా. పిల్లలైతే హాలిడేస్లలో అస్సలు టైంకి తినట్లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేస్తే కదా ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా కొంచెం సేపు కొంచెం సేపు అని 10 o'clock వరకు లేవట్లేదు అసలు. ఇడ్లీలు చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయి. పిండి ప్రిపరేషన్ చూపించలేదు అనుకుంటారేమో. ఒక్కొక్కరైతే ఒక్క గ్లాస్ రవ్వకి, ఒక్క గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసుల రవ్వ వేస్తారు. నేనైతే వేయను, నేనైతే 2 గ్లాసులు వేస్తా. నేను కొంచెం అంటే కొద్దిగా ఇంకొద్దిగా ఎక్కువ వేస్తా అంతే. 2 గ్లాసులు వేస్తే ఏంటంటే మనకు మంచిగా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల రవ్వ. ఇంకా పల్లీలు, పచ్చిమిర్చి, పుట్నాలు అన్నీ ఒకే దగ్గర వేసి వేయించేసుకున్నా. ఇంకా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు బదులుగా అల్లం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అల్లం కూడా ఉంది, కానీ అల్లం ఫ్లేవర్ కన్నా నాకు వెల్లుల్లి ఫ్లేవరే మంచి అనిపిస్తుంది. అందుకే నేనైతే వెల్లుల్లి వేసుకుంటా.
ఇంకా నేనైతే మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంలో అయితే చేసుకుంటాను. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పోపులో అయితే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే లేదు ఈరోజు. ఇంకా నేనైతే కంపల్సరీ పసుపు వేసుకుంటా, నాకు పసుపు వేయకపోతే నచ్చదు. ఇంకా వాళ్ళైతే లేవట్లేదు ఫ్రెండ్స్, నాకైతే ఆకలి అవుతుంది, అందుకోసమని నేనైతే పెట్టేసుకుంటున్నా. ఇది నా టిఫిన్ ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే లంచ్లోకి వచ్చేసి రోజు అయితే గోరుచిక్కుడుకాయ వండుతున్నా. నేనైతే గోరుచిక్కుడుకాయ ఎట్లా చేస్తా అనేది అయితే మీతో షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇంకా నైటే గోరుచిక్కుడు అయితే గిన్నె పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ గిన్నెలో అయితే లేట్ అవుతుందని కుక్కర్లో పెట్టేస్తున్నా. కుక్కర్లో ఒక విజిల్ అయితే ఉడకబెట్టేస్తా. ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని పోపుకేస్తాను. ఇంకా రైస్ గోరుచిక్కుడు ఈరోజు అయితే ఫ్రెండ్స్. ఇంకా పిల్లలతో పాటు ఇక నేను కూడా కొంచెం లేట్గానే లేస్తున్నా. ఇంకా అందుకే ఇంకా నా వర్క్ అయిపోయే వరకు ఇగో మా సార్ అయితే పూజ చేసేసిండు. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ వేసేస్తున్నా. రాత్రి పాపడాలు వేయించినాం కదా, అదే అనమాట. అది పోపులోకి కొద్దిగా మినప్పప్పు, పప్పు ఆవాలు, ఆయిల్ అదే. ఇంకా ఉల్లిపాయలు వేగేలోపు అయితే పచ్చిమిర్చి పచ్చికారంతో చేస్తున్నా ఈరోజు. ఇక ఒకేసారి మనం కర్రీకి సరిపోయేంత సాల్ట్ ఇందులోనే వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. ఇంకా దీంట్లోనే ఇప్పుడు మనం వేసుకున్న పచ్చికారం, ఈ పచ్చికారం అంతా మనకు మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఊరికే రుబ్బుకోవడానికి అయితే టైం ఉండదు. పొట్టు ఒలవడము ఇవన్నీ తీయడం అంటే అల్లం వెల్లుల్లిగడ్డ పని పెట్టుకుంటే ఒక రోజు అవుతుంది. అందుకని నేనైతే ఒక తీసుకునేటప్పుడే 1 కేజీ తీసుకుంటాను. అల్లం హాఫ్ కేజీ, వెల్లుల్లి హాఫ్ కేజీ తీసుకొని మొత్తం ఇదిగోండి ఇట్లా కొంచెం పసుపు, దొడ్డుప్పు, ఒక నిమ్మకాయ, ఒకటైనా రెండైనా మంచిగా పాడవ్వకుండా అట్లా పెట్టేసుకొని ఇదిగోండి ఇట్లా చిన్న డబ్బాలోకి కొంచెం తీసేసుకుంటా, మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకెందుకంటే మనం వర్క్ చేసుకునే వాళ్ళకి టైం ఉండదు కదా, నేను ఇంట్లోనే ఉంటా కదా అనుకుంటుండొచ్చు. ఇంట్లో ఉన్నా కానీ నేనైతే మిషన్ వర్క్ చేస్తా కదా, నాకు అస్సలు టైం ఉండదు. అందుకే నేను ఒకేసారి ఇట్లా నూరేసుకొని వాటర్ వేయకుండా నూరేసుకోవాలి. ఆ నిమ్మకాయ వాటరే ఇక దాంతో ఇట్లా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది చేసుకొని కూడా 10 డేస్ అవుతుంది, మనకి ఇంత కలర్ కూడా చేంజ్ అవ్వలేదు చూసిరా. ఇంక ఇప్పుడు ఇదైతే బయట పెట్టేసుకుంటా, ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, కొద్ది కొద్దిగా తీసుకొని వాడుకుంటా. నేనైతే ఇలా వాడుకుంటాను. ఆయిల్ అయితే తేలింది కదా, ఇంకా పచ్చికారం ఉడికిన తర్వాత ఈ ఒక్క విజిల్ అయితే ఉడకబెట్టుకున్నాం కదా. గోకరకాయ ఎప్పుడైనా చూడండి ఒక్కటే విజిల్ ఇట్లా పెట్టి బంద్ చేయాలి, లేదంటే మళ్ళీ మొత్తం మెత్తగా అయిపోతుంది. అంటే నేను ఈరోజు పచ్చికారంతో చేస్తున్న కర్రీ ఏంటంటే నువ్వుల పొడి, పచ్చి కొబ్బరి, ఎండ కొబ్బరి ఏది వేయకుండా చేస్తున్నా. ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా. ఇంకా ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-10 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. చూడండి మనం దాంట్లోనే కొంచెం వాటర్ అయితే ఊరినాయి. ఇప్పుడు మంచిగా 5 నిమిషాలు అయితే ఉడికింది కదా. ఇంకా దీంట్లో ఇప్పుడు ఒక 1.5 టీ స్పూన్ ధనియాల పొడి. ఇది వచ్చేసి ఫ్రైలోకి అని అన్ని పప్పులు వేసి పెట్టుకున్న కారం అన్నమాట. ఇంకా అదైతే నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి నేను వేసుకున్నా, లేదంటే ఉట్టి ధనియాల పొడి కొత్తిమీరతో సరిపెట్టుకోవచ్చు. ఇంక వేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇంకా ధనియాల పొడి మనం ఆ పప్పుల పొడి వేసుకున్న తర్వాత ఇంక ఇట్లా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు పైనుంచి అయితే కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా మస్తు టేస్ట్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన, మీరెందుకు కొత్తిమీర వేసుకోలేదు అనుకోకండి, ఎందుకంటే కొత్తిమీర మొత్తం వాడిపోయింది, కిందికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇంకా నా వల్ల అయితే కాదు, అందుకే వదిలేసిన. ఇంకా చూడండి ఫ్రెండ్స్, లంచ్ బాక్స్ అయితే కట్టేసిన. మా సార్కి ప్లాస్టిక్ డబ్బాలో కూర వేయొద్దు అని అంటారు, అది ప్లాస్టిక్ కాదండి, టప్పర్ వేరు. ఎందుకంటే స్టీల్ దాంట్లో వేస్తే ఎంత గట్టి మూత అయినా కానీ ఒలికిపోతుంది. టప్పర్ వేర్ బాక్స్ ఏంటంటే మనకు మూత అయితే టైట్గా ఉంటుంది అనమాట. అందుకే నేను లంచ్కి అన్నంకి కూడా టప్పర్ వేరే ఉండే, కాకపోతే ఇంకా అది వద్దని తీసేసిండు. ఇక స్టీల్ బాక్స్లో తీసుకెళ్తాడు. ఇక మిగిలిన కర్రీ అయితే ఒక గిన్నెలో వేసేసుకున్నా. చూడండి ఇది మన గోకరకాయ కర్రీ. మా పిల్లలు అయితే దీన్ని అస్సలు ముట్టరు. ఇంకా వాళ్ళ కోసం మళ్ళీ ఏం చేయాలో, ఇంకా లేచిన తర్వాత అయితే అరుస్తారు, అమ్మ గోకరకాయనా మేము అస్సలు ముట్టం అనేసి అంటారు. ఇంకా చూడాలి వాళ్ళు లేచిన తర్వాత ఏం చేయాలో.
ఫ్రెండ్స్, ఇంకా చెప్పినా కదా, మా పిల్లలు లేచిరంటే మనం ఎంత మంచిగా వండినా సరే వద్దు అనే మాట ఈజీగా వచ్చేస్తుంది మా పిల్లలకి గోరు చిక్కుడుకాయని చూస్తే. ఇంకా అందుకనేసి మళ్ళీ పప్పు చేస్తున్నా. ఇది వచ్చేసి అయితే పెసరపప్పు. మనకి ఎండాకాలం పెసరపప్పు చాలా చలువ కదా, ఇంకా అందుకనే పెసరపప్పు అయితే చేస్తున్నా. పెసరపప్పు ఎట్లా ఈజీగా అయ్యేటట్టు చేసుకునేదంటే, చాలా మటుకైతే పెసరపప్పు మనం గిన్నెలో వండుతాం కానీ ఇంకా మనకు అంత టైము అంత ఓపిక అన్ని పొద్దున్న నుంచి ఎన్ని అయినాయో చూసారు కదా. పిల్లలకు స్కూల్కి వెళ్తే లంచ్ బాక్స్కి ఒకటి తలనొప్పి, ఇంట్లో ఉంటే ఒక తలనొప్పి. అన్ని కూరగాయలు తింటే మంచిదే అంటే ఇంకా పెసరపప్పులో అయితే పచ్చిమిర్చి, స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి, ఒక 4 టమాటాలు వేసుకున్నా. కారం వేసుకోకుండా ఇట్లా తుంచి వేసేసుకుంటే మంచిగా ఉంటుంది. పసుపు, సాల్ట్ వేసేసుకొని ఒక 2-3 విజిల్స్, 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసిన. పిల్లలు అయితే కనీసం బాటిల్స్ కూడా నింపట్లేదు, మంచిగా నేను నింపితే అయితే తాగుతున్నారు. పని సరే బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెడతారా? ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, మా బనిగాడు అయితే ఇంట్లో ఉన్నాడు అనుకో, అన్ని దయ్యాలే పెట్టుకొని వాడు చూసుకుంటే మమ్మల్ని భయపెట్టిస్తాడు. దయ్యాల స్టోరీ సినిమాలు అయితే చూస్తాడు. అరే ఏం చూస్తున్నావురా? ఫ్రెండ్స్ ఇక చూడండి, పప్పు ఉడికిపోయింది పెసరపప్పు. నేనైతే ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటా. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. చూసారా, ఈజీగా అయిపోయే పిల్లలు ఇష్టపడే పెసరపప్పు టమాటా. ఇదండి నేను చేసుకున్న వీడియో. ఇంకా ఈ రోజు అయితే మన వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.